బ్రేకింగ్ న్యూస్ అంతోంది మనకి. బీఆర్ఎస్ నేత ఏనుగుల రాకేష్ రెడ్డిపై టీజీపీఎస్సీ పరువు నష్టం దావా వేసింది. గ్రూప్ 1 ఫలితాల విషయంలో తప్పుడు ఆరోపణలు చేశారని నోటీసులో పేర్కొంది. వారం రోజుల్లో సమాధానమిచ్చి క్షమాపణ చెప్పాలని, లేదంటే పరువు నష్టం క్రిమినల్ కేసులు వేస్తామని హెచ్చరించింది తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్. భవిష్యత్తులో ఎలాంటి ఆరోపణలు చేయొద్దని రాకేష్ రెడ్డికి సూచించింది. ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. బీఆర్ఎస్ నేత ఏనుగుల రాకేష్ రెడ్డిపై టీజీపీఎస్సీ పరువు నష్టం దావా వేసింది. గ్రూప్ 1 ఫలితాల విషయంలో తప్పుడు ఆరోపణలు చేశారని నోటీసుల్లో పేర్కొంది. అయితే వారం రోజుల్లో సమాధానమిచ్చి క్షమాపణలు చెప్పాలని, లేదంటే పరువు నష్టం క్రిమినల్ కేసులు వేస్తామని హెచ్చరించింది తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్. భవిష్యత్తులో ఎలాంటి ఆరోపణలు చేయొద్దని రాకేష్ రెడ్డికి సూచించింది. రెడ్డికి అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఏవై స్వామి ఫోన్ లైన్లో అందించే సిద్ధంగా ఉన్నారు. ఎస్ స్వామి, అసలేం జరిగింది?
బీఆర్ఎస్ నేత ఏనుగుల రాకేష్ రెడ్డికి Telangana state public service commission నుంచి ఒక లీగల్ నోటీస్ వచ్చింది. పరువు నష్టం దావా దాఖలు చేస్తామని చెప్పేసి కూడా నోటీసులో పేర్కొన్నారు. ప్రధానంగా గ్రూప్ 1 ఎగ్జామ్స్ సంబంధించి ఒకవైపు కొన్ని సెంటర్ల నుంచే ఎక్కువ మందికి ఎక్కువ మార్కులు వచ్చాయని చెప్పేసి ఇటీవల రాకేష్ రెడ్డి టీజీపీఎస్సీ పైన ఆరోపణలు చేశారు. దీనిపై స్పందించినటువంటి టీజీపీఎస్సీ రాకేష్ రెడ్డికి సంబంధించి నోటీసులు జారీ చేసింది. నోటీసుల్లో టీజీపీఎస్సీ కి క్షమాపణ చెప్పడంతో పాటు దానికి వివరణ ఇవ్వాలని చెప్పేసి కోరింది. వివరణ ఇవ్వకపోతే తదుపరి క్రిమినల్ చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా నోటీసులో టీజీపీఎస్సీ స్పష్టం చేసింది. ఒకవైపు ఇప్పటికే దీనికి సంబంధించిన ఎలాంటి వార్తలు కావచ్చు, ఎలాంటి విషయాలు కూడా సోషల్ మీడియా వేదికగా ఎక్కడ కూడా వీటిని పోస్ట్ చేయొద్దు, ప్రచురించొద్దు, వారి మీద మాట్లాడొద్దు అని చెప్పేసి కూడా నోటీసులో పేర్కొన్నారు. ఒకవైపు రీసెంట్ గా జరిగినటువంటి గ్రూప్ 1 ఎగ్జామ్స్ లో అనేక చోట్ల ఇప్పటికీ గ్రూప్ 1 ఎగ్జామ్స్ లో కొద్ది సెంటర్ లో కొన్ని మందికి మాత్రం ఎక్కువ మార్కులు రావడానికి కారణమైంది. ఇందులో పక్షపాత పూర్వకంగా టీజీపీఎస్సీ వివరించింది. ఇలా 1000 కోట్లకు పైగా ఒకవైపు స్కామ్ జరిగిన ఆరోపిస్తున్న నేపథ్యంలో ఏనుగు రాకేష్ రెడ్డి కూడా ఇటీవల వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్ ఎలక్షన్ సంబంధించి పోటీ చేశారు. ఒకవైపు గ్రాడ్యుయేట్ సంబంధించిన హక్కుల విషయంలో ఆయన పోరాటం చేస్తున్నారు. అందులో భాగంగానే ఒకవైపు ఈ కేసుకు సంబంధించిన విషయంలో ఆయన పోరాటం చేయడంలో భాగంగానే ఈ ఆరోపణలు చేసినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఇందుకోసమే టీజీపీఎస్సీ కూడా ఏనుగు రాకేష్ రెడ్డిని పైన ఎలాంటి ఒకవైపు పరువు నష్టం దావా వేయడం పాటు దీనికి సంబంధించి మరోవైపు అవసరమైతే క్రిమినల్ కేసు కూడా నమోదు చేస్తామని చెప్పేసి నోటీసులు పేర్కొన్నది. దీనికి సంబంధించిన పూర్తి సంబంధించినటువంటి వివరణ ఇవ్వడంతో పాటు కేసులు ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి నోటీసులో పేర్కొన్నారు. ఒకవైపు రాకేష్ రెడ్డి మాత్రం ఒకవైపు నిరుద్యోగుల హక్కుల కోసం పోరాడుతూ ఉండని చెప్పేసి అంటున్నారు. దీని ఈ నేపథ్యంలోనే టీజీపీఎస్సీ నుంచి రాకేష్ రెడ్డికి నోటీసులు వచ్చాయి. సోని.